కార్మిక మాసోత్సవాల్లో భాగంగా బాలసముద్రంలోని ప్రొఫెసర్ జయశంకర్ సార్ స్మృతివనం ఏకశిలా పార్క్ వద్ద వివిధ కార్మిక సంఘాలతో కలిసి దాస్యం వినయ్ భాస్కర్ నేతృత్వంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వినయ్ భాస్కర్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను తక్షణమే ఉపసంహరించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్
అధోగతి పాలు చేస్తూ, ఆటోల పొట్టగొడుతూ, చిరు వ్యాపారుల సముదాయాలను ధ్వంసం చేస్తూ, వారు వ్యాపారం చేస్తున్నటువంటి ప్రాంతాలలో మున్సిపల్ అధికారులు, ట్రాఫిక్ అధికారులతోని దాడులు చేయిస్తూ పేదల బతుకులను చిందరవందర చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఈరోజు ఈ చారిత్రాత్మక నగరంలో వందలాది సంఘాల ప్రతినిధులతోని ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి ఆదేశం మేరకు టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు చిరు వ్యాపారుల చట్టం కోసం చిరు వ్యాపారుల చట్టం తీసుకురావాలని చెప్పి పార్లమెంట్లో టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే చిరు వ్యాపారుల చట్టం 2014లో మరి పార్లమెంట్లో పొందుపరచడం జరిగింది. ఆ చట్టాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలి రోజుల్లోనే కేసీఆర్ గారి ఆదేశం మేరకు కేటీఆర్ గారి పర్యవేక్షణలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకించి హైదరాబాద్ తర్వాత వరంగల్లో మరి ఈ చట్టాన్ని అమలు చేసే విధంగా కేటీఆర్ గారు ఈ నగరంలో కూడా 2000 పైచిలకు వెండింగ్ జోన్స్ కూడా ఏర్పాటు చేసి.